యోసేపు గుర్తుపట్టాడు, నాకు ఆయన తోడై ఉన్నందున ఈ భయంకర పరిస్థితులన్నిటిలో నుంచి కాపాడబడ్డాను. ఇప్పుడు క్షణికమైన ఆనందానికి కక్కుర్తిపడి నేను నీచానికి దిగజారితే దానివల్ల నా దేవుడు దుఃఖపడతాడు, ఆయన సన్నిధిని పోగొట్టుకుంటాను. కాబట్టి నాకు ఈ అల్పకాల భోగం కంటే కూడా నా దేవుని సన్నిధి విలువైంది అని ఆయన కోసం యవనస్తుడై ఉండి తప్పటడుగు వేసి వంద కారణాలు చెప్పొచ్చు దేవుడికి. దేవా, ఆ కారణం చేత తేడాపడ్డాను, ఈ కారణం చేత శోధించబడ్డాను, అది ఇదని సోది చెప్పొచ్చు దేవుడికి. హలో, చెప్పాడా? ఏదో చెప్దాంలే అని మెత్తబడ్డాడా? జంపు, పారిపోయాడు. ఎక్కడా కూడా ఆయన అడుగుల్లో జారిన అనుభవాలు కనపడవు మనకి. క్లియర్.